Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ పామిల్లో ఉన్నాము, జోష్నా టెక్స్టైల్స్ అనమాట. చూడండి, ఇక్కడ వచ్చేసరికి పావడాలు చూడండి, మంచి ప్రీమియం కలెక్షన్ అయితే మీకు అయితే లభిస్తుంది. వీళ్ళే సొంతంగా తయారు చేస్తారు కాబట్టి తక్కువ ప్రైస్లో అయితే లభిస్తాయి అన్నమాట. వీళ్ళే స్టిచ్చింగ్ చేస్తారు సొంతంగా, వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా అలానే కలర్స్ చూడండి, చాలా ఉన్నాయన్నమాట. కలర్స్ కూడా దాదాపు చాలా అయితే ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. స్టార్టింగ్ 55 రూపాయల నుంచి మీకు అంటే డైలీ వేర్ లేకపోతే పనులకు వెళ్ళే వాళ్ళకి కూడా చాలా మంచిగా అయితే ఉంటుంది. వీళ్ళు వచ్చేసి మ్యానుఫ్యాక్చరర్స్, హోల్సేల్గా ఇస్తారు. చీరల షాప్ కానీ ఏ ఒకటి పెట్టింటారు కదా, మీరేమైనా బిజినెస్ స్టార్ట్ చేసుకునే వాళ్ళు కానీ అంటే చేస్తున్న వాళ్ళకి కూడా ఒకవేళ పావడాలు కావాలనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ అయితే మీకు తక్కువ ప్రైస్లో ఇస్తారు, మీరు మంచిగా అయితే సేల్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఒకసారి ప్రైస్ ఏ విధంగా ఉన్నాయో సార్ని అడిగైతే తెలుసుకుందాము. డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే పామిల్లో అండి, జోష్నా టెక్స్టైల్స్, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్. పామిల్లో మంజు థియేటర్కి నియర్లోనే ఉంటుంది. విజిట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం.
నా పేరు లక్ష్మణ్ అండి. pamidi మన 5 షాప్స్ ఉన్నాయి, 5 షాపులు ఉన్నాయి. ఇంతకుముందు ఒకటి చూపించాము నైట్ షాప్. ఇది ఓన్లీ లంగాలు, petticoats
నైటీలు, చీరలు, లంగాలు, మెన్స్ వేరు ప్రతిదీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి.
ఒకసారి విజిట్ చేసినారంటే మీకు అన్నీ దొరికిపోతాయి ఇక్కడే.
పక్కన షాప్ అనమాట, నైట్ షాప్ పక్కనే ఉంది. ఇది ఓన్లీ లంగాల సెక్షనే షాప్, మొత్తం అన్ని హోల్సేలే. తెప్పించినప్పుడల్లా 30 బేళ్ళు, 60 బేళ్ళు, 80 బేళ్ళు వస్తాయి. గోడౌన్ పక్కన ఉంది. ఇక్కడ కటింగ్ చేసి సొంతం తయారు చేస్తాం. స్టిచ్చింగ్ చేసే వాళ్ళు 25 నంబర్స్ ఉంటారు. ఇది డైలీ వాడేదానికి ఎంత లక్ష రూపాయలు కావాలన్నా 2 లక్షలు ఎంత డైలీ వాడేదానికి ఇది.
ఎంత సరుకు కావాలన్నా పంపిస్తారు సార్. ఓకే,
దీని కాస్ట్ వచ్చి 55 రూపీస్
ఓన్లీ 55 రూపాయలు ఇది. అంటే డైలీ యూస్కి, పనులకు వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓన్లీ 55.
ఓన్లీ 55 రూపాయలు,
25 కలర్స్ వస్తాయి. ఓన్లీ 55 రూపాయలు. 25 కలర్స్ వస్తాయి.
25 కలర్లు ఒక దాంట్లో.
25 కలర్లు బండలు వస్తాయి. 300 పీసులు అంటే 12 బండలు వేస్తాం. 300 పీసెస్ అవుతాయి.
ఓకే,
అంత 25 colours, white, black, all colours ఉంటాయి. నెక్స్ట్ దీని తర్వాత ఇంకోటి చూపిస్తాను.
ఎన్ని మోడల్స్ ఉంటాయి సార్ మన దగ్గర?
మోడల్స్ 5-6 మోడల్స్, క్లాత్లు కూడా 5-6 మోడల్స్ వస్తాయి.
5-6 మోడళ్ళు ఉంటాయి, క్లాత్ని బట్టి. ఓకే
ఇది కేసు పిట్ లంగా అంటారు. 55 రూపాయలు, 25 కలర్లు, 300 పీసులు ప్యాకింగ్.
ఓకే
మ్యాక్సిమం మీకు ఎంత చిన్న వ్యాపారస్తులైనా 10,000 బిల్లు కావాలి.
ఓకే, 10,000 రూపాయలు బిల్ చేస్తే
ఇంటి వాడికి కొంతమంది తెలియక ఇంటి వాడికి అడుగుతుంటారు, 15 పీసులు ఇస్తారా, 20 ఇస్తారా, లేదు ఇవ్వము, రిటైల్ ఇవ్వము, అన్ని హోల్సేలే. కనీసం ఎంత లేదన్నా ఇవ్వరు.
సింగల్ 1 2 అట్లా ఇవ్వరండి, దయచేసి అట్లా ఫోన్ చేయకండి. మినిమం మీరు ఇక్కడ తీసుకోవాలంటే బిజినెస్ చేసే వాళ్ళే కాబట్టి 10,000 రూపాయలు పెట్టుకున్నారంటే మీకు చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, తీసుకోవచ్చు.
ఏమైతే తీసుకోవచ్చు. 10,000 బిల్లు పార్సల్ ఫోన్పే చేయొచ్చు, అకౌంట్ అయినా వేయచ్చు. దూరంలో ఒకవేళ రాలేకపోతే నమ్మకం మీద ఆర్డర్ ఇచ్చినా కూడా మేము సేమ్ ఇదే డిజైన్లేం కాదు, ఇవి ఓన్లీ ప్లైన్ కాబట్టి పంపించేస్తాం.
డైలీ యూజ్ కంటే ఇవి కలర్ పోవడం అట్లా ఉంటాయి కదా సార్. ఓకే, డైలీ యూజ్ కాబట్టి అది వేరే.
మామూలు ఒక రకంగా అంత గ్యారంటీ లేదు. ఇది కూడా కేసు లంగానే. ఇది 3 రూపాయలు ఎక్కువ, 58 రూపాయలు.
ఎందుకు ఎక్కువ 3 రూపాయలు అంటే దాంట్లో విషయం చెప్తాను చూడండి. ఇంతకుముందు 55 రూపాయలు చూపించినాము, చాలామంది కొలతలు అడుగురు. దాంట్లో కొలత వచ్చి నడుము 20 వస్తుంది, జంపు 33 ఇంచులు వస్తుంది. ఇది 23 ఇంచులు వస్తుంది. అది 20, ఇది 23, 3 ఇంచులు ఎక్కువ అంటే 23, 23, 46 ఇంచులు నడుము. ఇది జంప్ వచ్చి అది 33, 37, 37 ఇంచులు జంప్. ఇది 4 ఇంచులు లెంత్ ఎక్కువ. చాలామంది బజార్లో ఊరికే రేట్ చెప్తారు కానీ కొలతలు చెప్పడం లేదు. మేము కొలతలు చెప్తున్నాం. ఎంతలో మనిషికైనా కూడా అవుతుంది, తక్కువ రేట్ అయినా కూడా. ఓకే, నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూపిస్తాం.
Okay sir.
ఇది పాప్లిన్లో రెండో రకం, ప్యూర్ పాప్లిన్ కాదు. దీని పేరు వచ్చి ఈరోడ్ పాప్లిన్ అంటారు.
ఈరోడ్,
ఈ పామిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేసేటప్పుడు దీని పేరు పెట్టిందే నేనే ఫస్ట్.
అవునులేండి, ఈరోడ్ అని.
ఈ క్లాత్ పేరు ఈరోడ్ పాప్లిన్ పెట్టిందే నేనే. నా తర్వాత చాలా మంది దీన్ని ఈరోడ్ పాప్లిన్ అంటున్నారు.
ఓకే.
ఒకప్పుడు అంతా కేసు మీటర్ నొల్లే. ఇది మందం వస్తుంది, మెతుకు వస్తుంది. దీని కాస్ట్ వచ్చి 70 రూపాయలు.
ఓన్లీ 70 అండి ఇది సింగిల్.
70 రూపాయలు. నడుము కూడా బాగుంటుంది. దగ్గర దగ్గర 22, 23 నడుము వస్తుంది. 70 రూపాయలు. ఇందులో పెద్ద సైజ్ ఇస్తాను ఇప్పుడు. 10 రూపాయలు ఎక్కువ, 80 రూపాయలు చూపిస్తాను చూడండి. దీనికి తెల్లదారం వస్తుంది, 80 రూపాయలు చూడండి. ఇంతకుముందు చూపించింది సేమ్ అదే, ఇది రెండో క్లాతే, ఈరోడ్ పాప్లినే. జంబో సైజ్ అంటారు దీన్ని, లూజ్ బాగుంటుంది. దగ్గర దగ్గర 50 ఇంచుల నడుము, 50 ఇంచెస్ నడుము.
50 ఇంచులు.
ఇది
ఓకే. ప్రతి దాంట్లోనూ 25 కలర్లు అయితే ఉంటాయి.
25 కలర్ పెద్ద కలర్. దీనికి సేమ్ లాడ వస్తుంది, సేమ్ లాడ.
లాడా వస్తుంది. ఓకే. స్టాక్ అయితే చాలా ఉందండి, మీకు ఎంత కావాల్సిన ఇస్తారనమాట, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఆన్లైన్ అంతా ట్రస్టెడే.
ఇది బాలుత్ర పాప్లిన్. యాక్చువల్గా ముందు నుంచి తయారు చేసిండేది పాప్లిన్ అంటే ఇది యాక్చువల్గా ఇది బాలుత్ర పాప్లిన్. దండి తెప్పిస్తాము. 40 కలర్స్ ఉంటాయి దీంట్లో. దానిలో మాత్రం కాదు, ఈ బాలుత్ర పాప్లిన్లో 40 కలర్స్ ఇస్తాను. ఇదేం కట్టి పెట్టము, యాది ఇమ్మంటే అది ఇస్తాం.
40 కలర్స్ ఉంటాయి.
మాకు పలానా పలానా 5 5 వల్ల 10 10 కావాలన్నా కూడా ప్యాక్ చేస్తాం. 95, 98 రూపాయలు, ఇది 98.
Okay sir.
ఇది 2 మీటర్ల లంగా. చాలామంది ఏం చేస్తారంటే పెద్ద పెద్ద సిటీల్లో కూడా ఈ లూజ్ ఉండదు, సైడు 4 ఇంచులు తీసి పాల్స్ కుట్టిస్తున్నారు. మేము అట్లే మొత్తం ఎంత లూజ్ ఉంటే అది పెట్టేస్తాం, బాగుంటుంది.
ఫ్రీగా ఉంటుంది అన్నమాట.
98 రూపాయలు. ఇందులో ఇంకా పెద్ద ఉన్నాయి,
హైట్ ఉండే వాళ్ళకి అంతా ఉంటుంది సార్.
లూజ్ ఎక్కువ వస్తుంది.
లూజే.
లూజ్ జంపే ఒకటే 98 రూపాయలది.
ఓకే.
ఇప్పుడు చూపించే 120 రూపాయలు ఎంత ఒకటే. లూజు పైన ఉంటుంది, కింద ఉంటుంది. దీన్ని జంబో సైజ్ అంటారు. దగ్గర దగ్గర ఇది 55 ఇంచులు నడుము. ఇంతకుముందు చూపించింది 50 ఇంచులు, ఇది 55 ఇంచులు. ఇది రిటైల్ మాత్రం ఇవ్వమండి.
55. ఇది ఇక ప్రైస్ ఎంత సార్? ఇది
ఇది వచ్చి 120 రూపాయలు, 120.
120.
దీనికి ఎట్లంటే ఎంత లేదన్నా కాల్ మీటర్ ఎక్కువ పడుతుంది బట్ట. అది 2 మీటర్లు అయితే 2 కాల్ మీటర్ క్లాత్ పడుతుంది. స్టిచ్చింగ్ ఛార్జ్ రేట్ ఎక్కువ, బాగుంటుంది. ఇది కూడా గ్యారెంటీ కలర్.
ఓకే. దీంట్లో కూడా ఎన్ని కలర్స్ వస్తాయి సార్? 40 కలర్స్. కలర్స్ కూడా చూడండి, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి.
98 రూపాయల్లో రెడీగా ఉంటాయి. ఇది ఆర్డర్ కొద్ది రోజులు ఒక 4 డేస్ ముందు ఆర్డర్ ఇవ్వాలి దీనికి మాత్రం.
అవునులేండి. ముందుగాలుగా ఆర్డర్ ఇస్తే బెటర్ అనమాట. మీకు ముందే ఆర్డర్ ఇవ్వండి, ఆర్డర్ ఇస్తే మీకు కలర్స్ అన్నీ వస్తాయి. ఇంకా స్టిచ్చింగ్ కూడా చూడండి వీళ్ళే చేస్తారనమాట. సరౌండింగ్ ఉండే విలేజ్కి అంతా పంపించి మ్యానుఫ్యాక్చరింగ్ అంతా చేస్తారు. తర్వాత స్టాక్ వీళ్ళ దగ్గరికి వచ్చి సేల్ చేస్తారు అనమాట. కలర్స్ అయితే చూడండి చాలా ఉన్నాయి, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. వచ్చేసి స్టాక్ ఇంకా స్టిచ్చింగ్ చేయింది అనమాట ఇవి. ఓకే, ఇంకా పైన కూడా స్టిచ్చింగ్ చేసినవి పైన కూడా ఉన్నాయి, ఇంకా గోడౌన్ కూడా ఉంది. ఈ విధంగా అయితే మెయింటైన్ చేస్తుంటారు. ఒకసారి అయితే విజిట్ చేయండి. డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే పామిల్లో ఉండి మంజు థియేటర్కి నియర్లోనే జోష్నా టెక్స్టైల్స్. ఇంకా ఈ విధంగా స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. మీరు ఏమన్నా ఆన్లైన్లో పర్చేజ్ చేయాలన్నా డైరెక్ట్గా విజిట్ చేయాలన్నా అంత ట్రస్టెడే. ఆన్లైన్లో తీసుకున్నా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఫోన్పే అంత ట్రస్టెడ్. ఓకే, క్లియరెన్స్ కూడా జీరో వల్ల ఇంకా తక్కువకి వస్తుంది అనమాట. వీళ్ళ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మినిమం 10,000 రూపాయలు పెట్టి మీరు ఇక్కడ పర్చేసింగ్ చేయాలి, అదైతే మస్ట్ అండ్ should. మన ఛానల్ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.